నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీకాకుళం జిల్లా amadalavalasa YSRCP కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవి కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే టీడీపీ కార్యాలయంలో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మీరు చేస్తున్న అరాచకాన్ని ప్రజలందరికీ తెలిసేలా చేస్తానని కూడా రవికుమార్కు సవాల్ విసిరారు. మీరు వేసుకున్నది పసుపు చొక్కా అయితే మీ ఒంట్లో ప్రవహించేది పసుపు రక్తం అయితే ఇసుక దందా, భూదందా, లిక్కర్ దందా మీద ఎదురుగా కూర్చొని మాట్లాడే దమ్ము ఉందా అని సవాల్ విసిరారు.
లో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల గురించి బహిరంగ చర్చకు వస్తారా అని చెప్పేసి వాళ్ళు ఎవరు అన్నారు, వాళ్ళు కొంతమంది అన్నారు. సరే, వాళ్ళకి ఏంటంటే తెలిసిన సమాచారం ఎంత ఉందో కానీ amadalavalasa లో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, లిక్కర్ దందాలు, భూదందాలు వీటి గురించి నిజంగా కూన రవికుమార్ గారు వేసుకున్న చొక్కా పసుపు చొక్కా అయితే, కూన రవికుమార్ గారి రక్తం పసుపు రక్తమే కానీ అయితే, amadalavalasa లో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, భూదందాలు, లిక్కర్ దందాలు వీటి మీద కూన రవికుమార్ గారు ఎప్పుడైనా ఆయన్నే డేట్ చెప్పమనండి, ఆయన్నే ప్లేస్ చెప్పమనండి, మేము వచ్చి బహిరంగ చర్చకి సిద్ధం అని తెలియజేయడానికి. అలాగే వీళ్ళు అంటున్నారు వీళ్ళేదో రమ్మని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీటింగ్ పెట్టిన వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి ఎంతసేపు జేసీబీ, ట్రిప్పరు, ట్రాక్టరు, దొంగ బిల్లు, వాళ్ళకి తెలిసింది అదే. సో వాళ్ళతో చర్చించడానికి కూడా ఏం లేదు. సో చర్చించాలి అని అంటే నిజంగా భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ దందాలు వీటి మీద చర్చించడానికి కూన రవికుమార్ గారు ఏ రోజైనా ఆయన నిజంగా కానీ వేసుకుంది పసుపు చొక్కే కానీ అయితే బహిరంగ చర్చకి రమ్మని చెప్పేసి మేము ఓపెన్గా సవాల్ చేస్తున్నాం. ఇంకా వీళ్ళు కూడా అన్నారు కదా, మేము మా స్థాయి సరిపోదా, మేము ఏ స్థాయి తక్కువ కాదు కదా అని అనొచ్చు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, నిన్న మాట్లాడిన వాళ్ళు వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చర్చించడానికి వాళ్ళకున్న అవగాహన నేను ఇప్పుడే చెప్పాను. వాళ్ళకున్న అవగాహన అంతా ఓ ట్రాక్టరు, ఓ ట్రిప్పరు, ఓ జేసీబీ, ఓ దొంగ బిల్లు, వాళ్ళకున్న అవగాహన అంతా అంతే ఇసుక మీద. వాళ్ళు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే కూన రవికుమార్ గారు సంవత్సర కాలంలో 10 ర్యాంపులు చేస్తే 10 ర్యాంపుల్లో ఒక ర్యాంపులో 5 పైసలు 10 పైసలు వాటా వాళ్ళు వీళ్ళు. 10 ర్యాంపుల్లో కూన రవికుమార్ గారు 10 ర్యాంపులు చేస్తే 10 ర్యాంపుల్లో ఒక ఇసుక ర్యాంపులో 5 పైసలు 10 పైసలు వాటా వాళ్ళు. అంటే కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక దందాలో చిల్లర వేరుకునేవాళ్ళు.